నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లోనే ఏలూరు నగరం అంటే ఒక ప్రత్యేకత ఉంది. అది కూడా జాతర, అమ్మవారి జాతర అనగానే రాష్ట్ర నలుమూల నుండి, ఆంధ్రప్రదేశే కాదు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ నుండి కూడా మరి ఏలూరుకు సంబంధించిన ఎవరైతే ఉన్నారో ప్రజానీకం, వాళ్ళ యొక్క రిలేటివ్స్ వాళ్ళందరూ కూడా అనేక ప్రాంతాల్లో ఉంటున్నారు. మరి జాతర అనగానే ఇప్పటికే చాలామంది ఏలూరు నగరానికి చేరుకుని ఉన్నారు. రేపు ఉదయం అంటే తెల్లవారుజామున 4:30 5 గంటల నుంచి ఈ అమ్మవారి జాతర, పడమర వీధి జాతర అనగానే కొన్ని సంవత్సరాలుగా ఒక చరిత్ర కలిగిన ఈ జాతరకు ఒక ప్రత్యేకత ఉంది. గతంలో గత 12 ఏళ్ళకు ఒకసారి ఈ జాతర కార్యక్రమం జరిగేది. కాకపోతే ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా కూడా 7 సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క జాతర కార్యక్రమాన్ని నిర్వహించడానికి పడమర వీధి కమిటీ నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే 12 సంవత్సరాలు అంటే మరి ఎవరైనా ఒక జాతర చూడాలంటే ఒక పండుగ, ఇది మహా పండుగ, అదృష్టం అనేది అందరికీ రాదు. మరి వయసులో ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు 12 సంవత్సరాల దాకా అప్పటి వరకు ఆరోగ్యరీత్యా సాధ్యపడుతుందా లేదా అనేది ఆలోచనతోనే కమిటీ పెద్దలు కానీ ఎవరైతే ఈ గుడికి సంబంధించిన పెద్దలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆలోచించి 7 సంవత్సరాలకైతే మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ పండుగని, జాతరను చూడటానికి అవకాశం ఉంటుందనేది వారి అభిప్రాయంగానే భావించి రేపు నుండి ఫిబ్రవరి 2వ తేదీ వరకు ఈ జాతర మహా పండుగ ఏలూరులో జరగబోతుంది. మరి ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏలూరు పడమర వీధి అమ్మవారి జాతర కమిటీ అధ్యక్షులుగా ఉన్న చోడే బాలసుబ్రహ్మణ్యం గారు అంటే అందరికీ బాలు అని తెలుసు. ఇప్పుడు బాలు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే బాలు గారు, ఏంటి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? అమ్మవారి జాతర అనగానే చాలా పగడబందిగా కొద్ది రోజులుగా చేస్తున్నారు. రేపటి నుండి జరిగే కార్యక్రమం ఎలా జరగబోతుంది?
నమస్తే అండి. ముందుగా మా ఏలూరు పడమర వీధి జాతర కమిటీ తరపు నుంచి మీ mtv ఛానల్కి ధన్యవాదాలండి. రేపు ఉదయం 8 గంటల నుంచి ఈ ముడుపు కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుందండి. ఈ స్థానిక వంగాయగూడెం సెంటర్లో అమ్మవారి ఆదిమహాలక్ష్మి అమ్మవారి గుడి ఉంది. ఇక్కడ ఈ వేప చెట్టుకి 11:05 ముడుపు కార్యక్రమం జరుగుద్ది. 8 గంటల నుంచి ఆదిమహాలక్ష్మి అమ్మవారికి ఉత్సవ విగ్రహానికి నిత్య స్నానం అనేది చేపిస్తడం జరుగుతుందండి. ఏలూరులో ఉన్న ప్రజలు, భక్తులందరూ కూడా వచ్చి ఈ అమ్మవారికి జలాభిషేకం అనేది కంటిన్యూగా 8 నుంచి 11 వరకు జరుగుతుందండి. దానికి ఏర్పాట్లు కూడా మేము సిద్ధం చేసాం. అదేవిధంగా ఇక్కడ 11:05 గంటలకి స్థానిక ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ చంటి గారి సమక్షంలో ఆయన చేతుల మీదుగా ఈ ముడుపు కార్యక్రమం అనేది 11:05 ఈ వేప చెట్టుకి కట్టడం జరుగుతుందండి. ఇది అయినాక 12 గంటల చిల్లరకి మన 5 దుకాణాల సెంటర్లో పందిరి రాట అనేది జరుగుతుందండి. అక్కడి నుంచి ఈ ముడుపు ఈ పనులన్నీ, జాతర పనులన్నీ బిగించేస్తామండి.
ఎన్ని రోజుల పాటు మరి ఏ రోజు కార్యక్రమం జరుగుతుంది? రేపు ముడుపు కట్టే కార్యక్రమం నడుస్తుంది. ఆ నెక్స్ట్ డే నెక్స్ట్ మంత్లోనా ఇదే మంత్లోనా ఎట్లా జరుగుతుంది? షెడ్యూల్ వైజ్గా మీరు ఎలా ప్లాన్ చేశారు?
మొత్తం షెడ్యూల్ వచ్చేటప్పటికి ఈ ముడుపు, ఈ పందిరి రాట, ఈ పందిరి అన్నీ అయిపోయిన తర్వాత 5వ తారీఖున అమ్మవారిని తీసుకురావడం జరుగుతుందండి. 5వ తారీఖున తీసుకొచ్చి నగర సంచారం చేపిస్తాం, 3 రాత్రులు 3 పగళ్ళు. అది అయిన తర్వాత మళ్ళీ మేడల్లో కూర్చోబెడతాం జరుగుతుందండి 8వ తారీఖు. అక్కడి నుంచి ప్రతిరోజు కూడా ఏలూరు మొత్తం అమ్మవారు నగర సంచారం పొద్దునుంచి రాత్రి 8 వరకు జరుగుతూనే ఉంటుందండి, తిరుగుతూ ఉంటారండి అమ్మవారు. ఇంకా మామూలుగా అక్కడి నుంచి తర్వాత ఒక 9 ముగ్గులు అనేది వేస్తారండి పంబలవారు. ఆ 9 ముగ్గులు కూడా షెడ్యూల్ మీ mtv ఛానల్కి ఇస్తాం. దాని ద్వారా ఏలూరులో ఉన్న భక్తులందరికీ చేరేటట్టు చేద్దాం సార్.
రేపు మరి ఈ జాతర అనగానే మహాజాతరకి ఏలూరు జిల్లా నుండి కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా ఏలూరుకి వచ్చే అవకాశం ఉందా?
చాలామంది ఇప్పుడు మా చుట్టాలు ఏమన్నా, మా ఫ్రెండ్ సర్కిల్ ఏమన్నా చాలామంది వేరే పక్క స్టేట్ల నుంచి కూడా వస్తున్నారండి. రేపు అంగరంగ వైభవంగా ఈ ప్లాన్ చేస్తున్నాం. ఇవన్నీ ఇక్కడ సౌకర్యాలు కూడా జనాలు ఎంతమంది భక్తులు వచ్చినా సరే వాళ్ళకి ఏది ఇది జరగకుండా చక్కగా అన్నీ కూడా ప్లాన్ చేస్తాం జరుగుతుందండి.
ఎంతమంది భక్తులు వస్తారని చెప్పి అంచనా వేస్తున్నారు? ఒకవేళ వాతావరణం చూస్తే తుఫాన్ అంటున్నారు, కానీ దైవ కార్యక్రమం కాబట్టి ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు మరి వాతావరణం కూడా చక్కబరిచి ప్రశాంతంగా జరగడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి అందరూ భావిద్దాం. మరి ఎంతమంది వస్తే మరి ఇక్కడ ఇంత సౌకర్యాలు, ఇంతమంది ఇన్ని వేల మందికి ఎట్లా ఏర్పాట్లు చేస్తారు మీరు?
ఇక్కడ మనం రేపు మ్యాక్సిమం ఒక 2000 మెంబర్స్ వరకు వచ్చేటట్టు ఏర్పాటు చేసాం సార్. ఇక్కడ ఒక 2000 మంది వచ్చినా సరే వాళ్ళకి ఏ అసౌకర్యం కలగకుండా చక్కగా ప్రశాంతంగా ఉండేటట్టు మనం ఇక్కడ ప్లాన్ చేసాం. ఇంకా ఎక్కువ వచ్చినా సరే పర్లేదు సార్, ఎంతమంది వచ్చినా సరే, ఇంకో 1000 మంది వచ్చినా సరే వాళ్ళకి సౌకర్యాలు చేయడానికి రెడీగానే ఉన్నారు. టీం అంతా రెడీగా ఉందండి.
అంటే ఈ జాతర కమిటీలో ఒకప్పుడు ఏంటంటే ఏలూరు పడమర వీధి జాతర అంటే ఒక ప్రత్యేకత. మరి ఈరోజు ఏలూరు నగరంలో దక్షిణ వీధి జాతరను కూడా ఇంకోటి స్టార్ట్ చేస్తున్నారు. తూర్పు వీధి జాతర అనేది, తూర్పు వీధి అనేది ఎప్పటి నుంచో ఉంది. పవర్పేట జాతర, మరి 4 రకాల జాతరలు, 4 కమిటీలు. మరి కొత్తగా మరి మన ఎమ్మెల్యే గారు కూడా బ్రోచర్స్ ఆవిష్కరించారు, కార్యక్రమం జరగబోతుంది. అంటే మరి ఎప్పుడు కూడా పడమర వీధి, దక్షిణ వీధి, పల్లపు వీధి ఇవన్నీ కూడా కలిపి చేసే ఈ జాతరలో మరి దక్షిణ వీధి అనేది ఒక సపరేట్గా చేసే విధానంలో ఎక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ ఉందా, లేదంటే ఎక్కడన్నా సమన్వయం చేసుకోవడంలో ఎక్కడన్నా తేడాలు ఉన్నాయా అనుకోవాలా, ఏం జరుగుతుంది?
కమ్యూనికేషన్ గ్యాప్ ఏం లేదు సార్. మొత్తం అందరికీ కూడా మనం ఈ పల్లపీది, దక్షిణ వీధి, పనవది మూడు కలిపే చేసేవాళ్ళం. వాళ్ళు కొంతమంది ఏదో వేరే రకంగా చేసి దీన్ని ఏదో చేయటానికి అనేది చూశారు. కానీ అది మామూలుగా మనం కూడా ఏ అమ్మవారు చేసినా సరే అమ్మవారు ఎవరో అమ్మవారు అన్నా ఒకటే అండి. ఏలూరులో మొత్తం అందరూ కొలిచేది గంగానమ్మ అందరూ కొలుస్తారు.
ఇప్పుడు ఎవరు చేసినా సరే అమ్మవారు వస్తుంది. మేము మా ఇంటి దగ్గరికి వస్తే మేము నీళ్ళు పారబోస్తాం, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే వాళ్ళు నీళ్ళు పోస్తారు. దానికి ఏమి ఉండదండి, అందరం కలిసికట్టుగానే చేస్తాం. ఎవరి జాతర అన్నా ఒకటే, ఏలూరు అంతా ఒకటేనండి.
ఫిబ్రవరి 2వ తారీఖు జరిగే కార్యక్రమం ఎట్లా రూపొందించారు? కొన్ని వేల లక్షల మంది వస్తారు, దాని ప్లానింగ్ ఏంటి? ఇప్పటి నుంచి ఏమైనా ప్రణాళిక సిద్ధం చేశారు? ఇంకా టైం ఉందని వెయిట్ చేస్తున్నారు?
ఫిబ్రవరి 1, 2 మట్టికి ముఖ్యమైన ఘట్టాలండి. 1వ తారీఖు అంటే మహాకుంభం జరుగుద్ది. ఆ రోజు దగ్గర దగ్గర ఒక 13 నుంచి 14 లక్షల కిందటే 2018లో జరిగినప్పుడైతే ఒక 13 లక్షల మంది పైచీలకు వచ్చారండి. ఈసారి 20 లక్షలు దాటద్దని అంచనాలో ఉన్నాం. దానికి ఏర్పాట్లు కూడా ఇప్పటి నుంచే జరుగుతూ ఉంటాయండి. అదే ఫిబ్రవరి 1 వచ్చేటప్పటికి ఊరేగింపు ఉంటుంది, భారీ ఊరేగింపు. దానికి కిందటిసారి మనం ఒక 42 వేషాల వరకు కమిటీ ద్వారా పెట్టాము. ఈసారి అది 50 క్రాస్ అవుద్ది. అదేవిధంగా ఈసారి కొంచెం ఏలూరు కూడా నగరం పెద్దదైంది కాబట్టి కొంచెం ఎక్కువ తిరిగే అవకాశం ఉంది కాబట్టి అవి కూడా ఏమేం చేయాలి, ఎలా చేయాలి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ సహకారం తీసుకుంటాం, అలాగే మున్సిపల్ సిబ్బంది సహకారం ఇవన్నీ కూడా తీసుకుని వాళ్ళ సహాయ సహకారాలతో ఇవన్నీ కూడా ప్లాన్ చేస్తున్నామండి.
మరి ఇన్ని వేల మంది ప్రజానీకం వస్తున్నప్పుడు మరి ఏలూరు నగరం గతంలో కంటే జనాభా పెరిగారు, ప్రజలు కూడా ఎక్కువ మంది వస్తారు. మరి డిపార్ట్మెంట్ల పరంగా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా మీకు అవసరం. అంటే బందోబస్తు సపరేట్గా కావాలని కోరారా, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ స్పందన ఎలా ఉంది మీ ప్రోగ్రాం పట్ల?
వాళ్ళ మార్నింగ్ కూడా మేము ఎస్పీ సార్ని కలవడం జరిగిందండి. ఆయన కూడా బాగా చేయాలి ఈ జాతర అనేది ముఖ్యమైన ఘట్టంగా ఉంటే మీకు ఏ సహాయ సహకారాలు కావాలన్నా అందిస్తామని చెప్పారు. అలాగే ప్రతిరోజు జరిగే వాటికి కూడా కార్యక్రమాలకు కూడా వాళ్ళు పూర్తి సహకారం అందించారు. రేపు జరగబోయే కార్యక్రమాన్ని కూడా పోలీస్ సిబ్బందిని కూడా వాళ్ళు పెట్టారండి మనకి.
మరి రేపు నుంచి జరిగే జాతరలో కృష్ణా జిల్లా నుంచి వీర్లపాడు మండలం నుంచి వచ్చారు, మీరు ఎంతమంది వచ్చారు? రేపు నుంచి మీరు చేసిపోయే కార్యక్రమాలు ఏంటి?
రేపు అమ్మవారు ఉదయం మొత్తం 8 మంది వచ్చామండి. అమ్మవారు ముడుపు కట్టడం, అమ్మవారు కథా విధానం చెప్పటం, అమ్మవారు విధానం ఏమిటంటే ఇక్కడ అమ్మవారు ముడుపు కట్టడం ఏంటి, ముడుపు కట్టడానికి కారణం ఏమిటి, అసలు ఎందువల్ల అని చెప్పేసి రేపు మాతో చెప్పిస్తారు. చెప్పించే విధానాన్ని బట్టి అమ్మవారు చరిత్ర ఒక మొదలు పెట్టి అంతా చెప్పేసి ఇక ఆ రోజు నుంచి అమ్మవారు క్రతువులు ఏమైనా ఉంటే అవి 9 రోజులు 9 ముగ్గులు వేసి అమ్మవారు ముగ్గులు వేసి ఆ ముగ్గుకు ఒక క్రతువు లేక సాగనంపుతుంటామండి.
అంటే మిగిలిన ప్రాంతాల వీధులను కూడా వెళ్ళాలి కదా, మీరు అన్ని వీధులు టౌన్ అంతా పర్యటించాలి కదా, ఎట్లా షెడ్యూల్లో మరి మీరు ఎంతమంది వెళ్తారు, ఎవరెవరు వెళ్తారు?
ప్రతి ఒక్క
ఈ 3 నెలల పాటు మీరు అందరూ ఇక్కడే ఉంటారు, మీ యొక్క అవసరాలు ఏమేమి ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ అమ్మవారికి కావాల్సిన సేవకులం కాబట్టి అమ్మవారి సేవ చేయటానికి ఒక ఇద్దరు మనుషులు మాత్రం పమ్మతోడు వేసుకొని అమ్మవారిని దించేటప్పుడు ఎత్తేటప్పుడు అమ్మవారి సెలవులు చెప్పటం, అమ్మవారి కథలు చెప్పటం, ఆ మంచి చెడు అనేది అమ్మవారిని ఈ గ్రామం అంతా కూడా బాగుండాలని చెప్పి తూర్పు, పనమట, ఉత్తరం, దక్షిణం నకమకమలు కూడా అన్ని కూడా అష్టదిగ్బంధనం చేసి అమ్మవారిని అండదండలమ్మటే అమ్మవారిని కాచుకొని అమ్మవారి అమ్మటే తిరుగుతుంటాం మేము.
ఫైనల్గా బాలు గారు, ఇప్పుడు రేపు ఈ జాతర మహోత్సవం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకేమైనా కల్చరల్ ఈవెంట్స్ మార్నింగ్ ఎన్ని గంటలు స్టార్ట్ అవుతున్నాయి, ఏమేమి ప్రోగ్రామ్స్ ఉంటాయి, అది ఎన్ని గంటల వరకు కొనసాగుతుంది?
ఎర్లీ మార్నింగ్ 5 o'clock కానించండి మన పాత గంగానమ్మ గుడి దగ్గర గంగానమ్మ వారికి స్నానఘట్టం ఉంటుందండి. అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి పంబలవారితో ముగ్గు వేయించి అక్కడ ఒక పంబలవారి కథ చెప్తారండి అమ్మవారిది. అది పూర్తి చేసుకుని అక్కడి నుంచి ముడుపుతో ఇక్కడ అమ్మవారి దగ్గరికి వస్తామండి, వంగాయగూడ మహాలక్ష్మి అమ్మవారి గుడి కాడికి. ఇక్కడి నుంచి 8 గంటల నుంచి అమ్మవారి జలాభిషేకం జరుగుద్ది, ముడుపు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఓ పక్క శక్తి వేషాలని చెప్పి, కోలాటాలని చెప్పి, డప్పు నృత్యాలని చెప్పి కళాకారులతో ఇక్కడ ఏర్పాట్లు చేసామండి. ఇవన్నీ అయిన తర్వాత 11:05 గంటలకి ముడుపు కార్యక్రమం స్టార్ట్ అవుద్దండి.
ప్రతి 7 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ ఏలూరు అమ్మవారి జాతర మరి పెద్ద ఎత్తున ఉత్సాహపరంగా పండగ పరంగా జరగడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఈ సంవత్సరం సంక్రాంతి పండగ ఉండదు ఏలూరు నగర ప్రజలకు అనేది కమిటీ వాళ్ళు చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ పండుగ వాతావరణంలో వేల మంది, లక్షల మంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఏలూరు ప్రజలు అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలి. అదేవిధంగా ఎన్ని కమిటీలు ఉన్నా కూడా ఎంతమంది అమ్మవారి కార్యక్రమం చేస్తున్నా కూడా అందరూ కూడా స్వాగతిస్తాం. పడమర వీధి అనగానే అందరికీ ప్రత్యేకత ఉంది కాబట్టి అందరం స్వాగతించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని చెప్పి పడమర వీధి అమ్మవారి కమిటీ అధ్యక్షులు చోడే బాలు గారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్ కుమార్తో మాణిక్యరావు, MTV Eluru.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.